విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణులకు ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసి పాలక వర్గాన్ని ఏర్పాటు చేయాలని హన్మకొండ, ఆత్మకూరు మండలాల్లోని పెద్దాపురం విశ్వ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి సిద్ధు సూర్యప్రకాష్ అన్నారు. తెలంగాణ రావడానికి ఎంతో త్యాగం చేసింది విశ్వకర్మలేనని అన్నారు. అనంతరం సంఘం అధ్యక్షులు కందుకూరి నరేష్ మాట్లాడుతూ సంఘం నుండి అందరి సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నేడు పెద్దాపురం గ్రామంలో వరంగల్ శరత్ ఐఆస్పత్రి వారి సహకారంతో కంటి పరీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేశామని వారు తెలిపారు. అనంతరం సంఘం గౌరవ అధ్యక్షులు బొల్లోజు కుమారస్వామి మాట్లాడుతూ సంఘంలో 60 మంది సభ్యులు ఉన్నారని, ప్రతి అమావాస్య రోజు అందరం కలిసి సమావేశాలు జరిపి సంఘం అభివృద్ధి కోసం పాటుపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, ఉపాధ్యక్షులు రాహుల్, సహాయక కార్యదర్శి నూతన్ ప్రసాద్, కోశాధికారి వరంగల్ శరత్ ఐ ఆసుపత్రి సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. నేను శ్రీ విశ్వతేజ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దాపురం గ్రామ గౌరవ అధ్యక్షుడిగా సంఘానికి పనిచేస్తున్నాను. ఈ సంఘము ఏర్పడి 2012లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘంలో
శ్రీకాంత్ సార్ కానీ ఎంతో కృషి చేసి అసూలు బాశారు. కానీ ప్రభుత్వము విశ్వకర్మలను బీసీలుగా చాలా చిన్న చూపు చూస్తున్నది. ఇంతవరకు ఒక కార్పొరేషన్ కానీ పాలకవర్గంలో కానీ ఎలాంటి గుర్తింపు లేదు. దయచేసి ప్రభుత్వం కూడా దీన్ని స్పందించాలని కోరుకుంటున్నాను.
ఒక్కసారి ఓకేనా?
రోజు పెద్దాపురం విశ్వతేజ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ కూడా ఆదివారం అమావాస్య మన విశ్వకర్మలకు సంబంధించి ప్రత్యేకమైన రోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం ఎందుకు ఎంచుకున్నామంటే, హన్మకొండలోని శరత్ లేజర్ ఐ హాస్పిటల్ వాళ్ళు ప్రత్యేకంగా మన కుల సంఘ భవనం గురించి తెలుసుకొని, మన డెవలప్మెంట్ గురించి తెలుసుకొని, మీ ద్వారా మేము ఈ క్యాంపు ఉచిత క్యాంపు పెట్టాలని ఆలోచనతో వాళ్ళు రావడం, వాళ్ళు మనల్ని సంప్రదించడం, ఆ సంప్రదించిన సందర్భంగా మన సభ్యులందరూ కూడా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు పెద్దాపురం లింగమూడిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఉచిత కంటి పరీక్షలు చేసుకోవాల్సిందిగా మనం పిలుపు చేయడంతో అందరూ కూడా గ్రామస్తులందరూ రెండు గ్రామాలకు సంబంధించిన అందరూ కూడా దీన్ని సహకరించారు. దీని వెనకాల సంఘ సభ్యులు,
హాస్పిటల్ వాళ్ళను అందరికీ కూడా సహాయ సహకారాలు ఉన్నాయి. ఈడ సభ్యులందరం కూడా కలిసికట్టుగా ఇలాగే ముందుకు పోతూ అన్ని కుల సంఘాలకు ఆదర్శంగా విశ్వబ్రాహ్మణ సంఘాన్ని ముందుకు నడిపిస్తామని ఈ మీ ముఖంగా తెలియజేస్తూ నేను అందరికీ నమస్కారం.